హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో చాలా నెలల తర్వాత పంట పెట్టుబడి సాయం నిధులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. అయితే చాలామంది మనల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు, అసలు ఇప్పటి వరకు జమ చేయని వారికి ఎప్పుడు జమ చేస్తారని, అలాగే 3 ఎకరాల వరకు జమ చేశారని మీరు చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మరి ఈ 3 ఎకరాల అర్హత కలిగి మాకెందుకు నిధులు పడట్లేదు అని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. మీకు నేను ఈ వీడియోలో రైతు భరోసాకి సంబంధించి మీకు కలిగే ఆందోళనకి సంబంధించిన సమాచారం ఈ వీడియోలో స్పష్టంగా తెలియజేస్తాను. మీరు వీడియోని ఏం లేదు, చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీ తోటి వాళ్ళకి కూడా మీ వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా, ఫ్యామిలీ గ్రూపులు కానీ విలేజ్ గ్రూప్ కానీ, అందులో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ వీడియోని ఒక లైక్ చేయండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం rythu bandhu పంట పెట్టుబడి సాయం మంచిగా ఇచ్చిందా, లేదంటే టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం మంచిగా ఇచ్చిందా? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని కూడా చూసుకోండి. ఇక అప్డేట్లోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టగానే 7,500 రూపాయల పంట పెట్టుబడి సాయం కేసీఆర్ గారు 10,000 ఇచ్చారు, మేము 15,000 ఇస్తామని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు 2025లో ప్రారంభించిన Rythu Bharosa పథకానికి 6,000 రూపాయలతో నిధులు అనేవి జమ చేస్తున్నారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం 4 విడతలు ఇప్పటి వరకు వేసిన తర్వాత 3 ఎకరాల తర్వాత మించిన రైతులకి వాయిదా వేస్తూ వచ్చింది. అంటే 4 ఎకరాలకి జమ కావాల్సిన వాళ్ళకి జమ కాలేదు. దీంతో పాటుగా 3 ఎకరాల అర్హత కలిగి ఉండి కూడా ఏం చెప్తుంది ప్రభుత్వం, 3,400 కోట్ల రూపాయలను విడుదల చేశాం 3 ఎకరాల లోపుకి సంబంధించి. నాలుగో విడతలో 1,200 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేశాం, దాదాపుగా 56 లక్షల ఎకరాలకు అందించామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కానీ సర్వే నెంబర్లలో కొన్ని ఇబ్బందులు తలెత్తిన నేపథ్యంలో 3 ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా Rythu Bharosa నిధులు అనేవి జమ కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా 8,500 సర్వే నెంబర్లు అనేవి భరోసా నిధులు జమ కాక బ్లాక్లోకి వెళ్ళాయి అనేది తెలుస్తుంది. దాదాపుగా వాటి విలువ 1,50,000 నుండి 2,50,000 ఎకరాలు ఉండొచ్చు అనేది అప్డేట్ అయితే తెలుస్తుంది. అంటే ఉదాహరణ ఏంటి అంటే ఏం జరిగింది అంటే, ఉదాహరణకు ఒక వ్యక్తికి సంబంధించి సర్వే నెంబర్ 1లో ఉన్నది, రెండో వ్యక్తి 2, 3 ఇలా ఒక సర్వే నెంబర్ ఉందండి. ఈ సర్వే నెంబర్లో ఏమవుతుందంటే ఉన్న ఎకరాల కంటే కొద్దిగా భూమి అనేది ఎక్కువగా ఉన్నట్లుగా చూపిస్తుందనే సమాచారం అధికారులు చెప్తున్నారు. అందుకారణంగానే వాళ్ళకి నిధులన్నీ నిలిపేసినట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి ఇప్పటివరకు Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు ఇచ్చారు, ఎన్ని కోట్లు ఇచ్చారు అనేది ఇక్కడ కాలపట్టిక ఉంది. చివరిది నాలుగో విడత 12వ తారీఖు నాడు ఇచ్చారు. మొత్తం 3 ఎకరాల లోపుకి సంబంధించి ఇచ్చారు. ఇప్పటివరకు Telangana రాష్ట్రంలో 3,400 కోట్ల నిధులు అనేవి రైతుల ఖాతాలలో జమ అయ్యి వాస్తవానికి 8,400 కోట్ల రూపాయల Rythu Bharosa పథకాన్ని అందాజుగా అంచనా అయితే వేయడం జరిగింది. మిగతా వారికి ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మార్చి మొదటి వారం కల్లా నిధులను జమ చేయాలనే ఆదేశాలు ఇచ్చినట్లుగా ఒక ప్రకటనని తాజాగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి Telangana రాష్ట్రంలో అతి త్వరలో, అది సోమవారమే కావచ్చు, మంగళవారమే కావచ్చు, లేదంటే మార్చి మొదటి వారమే కావచ్చు, రైతు భరోసాకి సంబంధించిన నిధులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలోకి జమ చేయడానికి సిద్ధంగా ఉందనేది తెలుస్తుంది. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.